జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ సిద్ధమైంది. అన్ని పార్టీల కంటే ముందుగా అభ్యర్థిని ప్రకటించి బైపోల్కు శంఖం పూరించింది. అభ్యర్థిగా మాగంటి గోపినాథ్ సతీమణి సునీత పేరును ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. జూబ్లీహిల్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ నియోజకవర్గ ప్రజలు అభిమాన నాయకుడిగా స్థానం సంపాదించుకున్నారు. అందువల్ల మాగంటి సునీతకే ప్రాధాన్యమిస్తూ అభ్యర్థిగా ప్రకటించారు. మాగంటి గోపినాథ్ పార్టీకి ప్రజలకు అందించిన సేవలకు గుర్తింపు, గౌరవాన్నిస్తూ జూబ్లీహిల్స్ ప్రజల ఆకాంక్షల మేరకు దివంగత గోపినాథ్ కుటుంబానికి అవకాశం ఇవ్వాలని కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ అభ్యర్థికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంపత్, ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ మాగంటి గోపినాథ్ సతీమణి మాగంటి సునీతకు కూడా ఇప్పటివరకే టికెట్ కూడా కన్ఫర్మ్ చేస్తూ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అభ్యర్థిని కూడా ప్రకటిస్తూ కాసేపటి క్రితమే ఆ బీఆర్ఎస్ పార్టీ అధినేత నిర్ణయం తీసుకున్నారు. మాగంటి సునీతకు సంబంధించి కూడా సునీత ఇప్పటివరకే గ్రౌండ్ లో తిరుగుతున్నారు. మాగంటి గోపినాథ్ అకాల మరణం చెందిన తర్వాత అక్కడ ఎవరు అభ్యర్థిని ప్రకటించబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఆసక్తి నెలకొన్న నేపథ్యంలో మాత్రం లోకల్ గా ఉన్న పలువురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు మాత్రం టికెట్ ఎవరికి ఇస్తారు అనే దానిపైన కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు. దానిపైన కూడా ఇప్పటివరకు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక క్లారిటీగా కూడా గ్రౌండ్ లో కూడా వెళ్ళాలి, అదేవిధంగా గ్రౌండ్ లో వెళ్ళి మాత్రం ఆ ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పేసి కూడా మాగంటి ఆ సునీతకు కూడా గతంలో కూడా సూచనలు చేసింది. అందులో భాగంగానే సునీత అదేవిధంగా తన కూతురులు ఇద్దరు కూడా ప్రచారంలో కూడా దూసుకుపోతున్నారు. ఇదే సమయంలో మాత్రం టికెట్ ఆ సునీతకే ఇస్తారా లేదంటే కూడా పార్టీలో వేరే వారికి ఇస్తారనే దానిపైన కూడా ఒక సందిగ్ధత కొద్ది రోజుల నుంచి కూడా నెలకొన్న ఆ సిచ్యువేషన్ కనిపించింది. ఇదే సమయంలో మాత్రం ఇంటర్నల్ గా ఆ సునీతకి టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా పార్టీ భావించిన అప్పటి నుంచి కూడా పార్టీకి సంబంధించిన ఆ సీనియర్ నేతలతో ఆ డివిజన్ లో కూడా ఇప్పటివరకు డివిజన్ లో ఇన్ఛార్జ్ కూడా నియమించారు. ఆ డివిజన్ లో కూడా ఆ ప్రచార కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. డివిజన్ వారిగా కూడా ఆ సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఒక్కొక్క డివిజన్ లో మాత్రం కేటీఆర్ ఇప్పటివరకు ఆ సమావేశాల్లో హాజరయ్యారు. దాంతో పాటుగా డివిజన్ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ప్రతిరోజు కూడా ఆ ప్రచారానికి సంబంధించిన ప్రచారం చేయడం, దాంతో పాటుగా మాగంటి గోపినాథ్ ఆ గతంలో చేసిన అభివృద్ధి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం 10 సంవత్సరాల కాలంలో ఏ విధంగా అయితే తెలంగాణలో అభివృద్ధి చేస్తామో అదేవిధంగా ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి ఏ విధంగా చేపట్టామో అనే ప్రతి అంశాన్ని కూడా ఆ ప్రజలకు వివరించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే పార్టీ ఆ నిర్ణయించిన నేపథ్యంలో మాత్రం పార్టీకి సంబంధించిన ఆ ఆరుగురు ఇన్ఛార్జీలతో పాటు ఇతర ఆ ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, వారితో పాటుగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలను ఎవరైతే అక్కడ వెళ్లి ప్రచారం చేయాలని చెప్పేసి కూడా పార్టీ సూచనలు చేసిందో వారందరూ కూడా ఆ ప్రచారంలో కూడా దూసుకుపోతున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా ఇవాళ తెలంగాణ భవన్ లో మాత్రం రహమత్ నగర్ కు సంబంధించిన ఆ డివిజన్ మీటింగ్ కూడా జరుగుతుంది. డివిజన్ మీటింగ్ లో కూడా ఇప్పటికే అభ్యర్థికి సంబంధించినందుకు మాత్రం అధినేత నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అభ్యర్థికి సంబంధించినంత వరకు మాత్రం అభ్యర్థిని ఆ గెలుపొందే దిశగా కూడా అడుగులు వేసేందుకు జూబ్లీహిల్స్ లో మాత్రం ఆ ప్రచారం నిర్వహించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ పలు సూచనలు అయితే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా చేశారు. దాంతో పాటుగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే ఇప్పటివరకే ఆ కేసీఆర్ తో హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ ఆ ఇద్దరు కూడా భేటీ అయ్యారు. భేటీ అయిన సందర్భంలో కూడా మాగంటి ఆ గోపీనాథ్ అకాల మరణం తర్వాత మాత్రం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పట్టు కోల్పోకుండా కూడా ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి, ఏ విధంగా ఆ గెలుపొందే విధంగా కూడా కార్యాచరణ సిద్ధం చేస్తూ వ్యూహాలు రచించాలనే దానిపై కూడా అధినేతతో కూడా ఇద్దరు కూడా ఇప్పటివరకే సమావేశమయ్యారు. ఆ సూచనల ఆ మేరకు మాత్రం ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం 20 నెలలు కావస్తున్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా నియోజకవర్గంలో చేపట్టలేదనే దానిపైన కూడా ఆ ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఇచ్చిన తర్వాత మాత్రం ప్రజలకు ఇచ్చిన హామీలు, 6 గ్యారెంటీలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా ఇప్పటివరకు ఎవరు కూడా నెరవేర్చలేకపోయింది కాబట్టి ఇదే అవసరాన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఇప్పటివరకే భావిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం పైన ఇప్పటివరకే చాలా వరకు కూడా ఆ రాష్ట్రంలో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను కూడా ఆ ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా మాత్రం ప్రజలకు సంబంధించి కూడా ప్రజలకు ఆ ఏదైతే అంశాలు కూడా వివరించాలని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ అనుకుంటుందో అవే అంశాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ పట్టు ప్రజలు కూడా పట్టం కట్టే అవకాశాలు ఉంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ అయితే ఆ భావిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అధినేత నాకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత ఏమైనా ఆ సభ పెడతారా అనే దానిపైన కూడా ఒక సందిగ్ధత నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే BRS party working president KTR ఆ నిత్యం 6 డివిజన్లకు సంబంధించిన ఇన్ఛార్జీలతో సమావేశం అవుతున్నారు. ఈ సమావేశం అవుతూ కూడా ఆ డివిజన్ల వారీగా సమావేశాలు ఏవైతే నిర్వహిస్తున్నారో అక్కడ ఆ కార్యకర్తలు కావచ్చు, వారితో పాటుగా ఆ ప్రజలకు సంబంధించి కూడా ఎలాంటి సమస్యలు వాటిపైన కూడా ఏ విధంగా దృష్టి పెట్టాలనే దానిపైన కూడా ఆ సూచనలు కూడా చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కాబట్టి జూబ్లీహిల్స్ లో ఎట్టి పరిస్థితుల్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఆ గెలుపొందే దిశగా కూడా అడుగులు వేసేందుకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆ సిద్ధమవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇతర పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను ఆ ప్రకటించే ముందే బీఆర్ఎస్ పార్టీ అయితే అలర్ట్ అయ్యి మాత్రం ఇప్పటికే అభ్యర్థులను కూడా ప్రకటించింది కాబట్టి ఇతర పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి సంబంధించి కూడా అఫీషియల్ గా కూడా ప్రకటించలేదు, కానీ అన్అఫీషియల్ గా ప్రకటించారు. కాబట్టి ఇవాళ అఫీషియల్ గా ప్రకటించిన ఆ నేపథ్యంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీలో ఎవరైనా అసంతృప్తులు ఉంటే మాత్రం వాళ్ళందరూ కూడా ఆ బుజ్జగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే వారందరితో కూడా BRS party working president KTR కూడా ఆ సమావేశమయ్యారు. ఎవరు కూడా అసంతృప్తులు లేకుండా కూడా ఆ సునీత గెలుపు కోసం మాత్రం అందరూ కృషి చేయాలని చెప్పేసి కూడా సూచనలు అయితే చేశారు. ఆ గెలుపు కోసం మాత్రం ఇంకా ఎలాంటి వ్యూహాలు కూడా రచించబోతున్నారు అనే దానిపై కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది Sampath.
Okay right, thank you Praveen.